H B N టీవీకి స్వాగతం. ఏజెన్సీలో కురిసిన వడగళ్ల వానకు మిర్చి రైతుకు తీవ్ర నష్టం వాటిల్లింది. వరి పంట గింజలు రాలి అన్నదాత అయోమయంలో పడ్డాడు. ఈదురుగాలులతో కూడిన వర్షం పడడంతో ప్రధాన రహదారుల గుండా వర్షాలు వృక్షాలు కూలాయి. అప్రమత్తమైన పోలీసులు రాకపోకలకు అంతరాయం కలగకుండా చెట్లను తొలగించారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం ఏజెన్సీ మండలాల్లో కురిసిన వడగళ్ల వానకు మిర్చి రైతులు తీవ్రంగా నష్టపోయారు. కురిసిన రాళ్ల వానతో కళ్ళల్లో ఆరబోసిన మిర్చి తడవడంతో రైతులు టార్పాట్లు కప్పినా ఫలితం లేకపోయింది. తడిసిన మిర్చికి ధర కోల్పోయి ఆర్థికంగా తీరని నష్టం వాటిల్లిందని మిర్చి రైతులు బోరున విలపిస్తున్నారు. ఈదురుగాలులతో కూడిన వర్షం పడడంతో కోతకొచ్చిన వరి పంట సైతం గింజలు నేలరాలడంతో వరి రైతులు ఎనభై ఐదు శాతం నష్టం జరిగిందని వ్యవసాయ శాఖ అధికారులు సర్వేలు చేపట్టి జరిగిన పంట నష్టంపై పరిహారం అందించాలని రైతులు ప్రభుత్వాన్ని వేడుకున్నారు. జాతీయ రహదారి నూట అరవై మూడుపై వృక్షాలు నేల కొరగడంతో సమాచారం ఇవ్వ తెలుసుకున్న పోలీసులు రాకపోకలకు అంతరాయం లేకుండా వెంటనే రోడ్డు రోడ్డుకు అడ్డంగా పడ్డ వృక్షాలను తొలగించి రవాణాకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకున్నారు.
నల్లూరులో ఇది రాళ్ళ వర్షం ఫస్ట్ టైం పడుతుంది చూడండి. ఇక ఒడ్లు మొత్తం తడిసిపోయినాయి, రాళ్ళు పడ్డాయి, ఇక అయిపోయింది.
అంత అంత అడిగి పెట్టు.
అయితే ఏం లేదు, ఆ పొలాలు మొత్తం అక్కడ దాకా, ఇక్కడికి లక్ష దాకా ఉన్నాయి నాయే పొలాలు. అక్కడికి ఎర్రగా పొలాలు అంతా నాయే.
అన్నా దారుణం అన్న.
అంటే ఇది చెట్టు అడ్డా ఉన్నందుకేమో.
పేపర్ చేసేది ఏమన్నా ఎంఆర్ ఆఫీస్లో కానీ కలెక్టర్ ఆఫీస్లో ఏమన్నా ఒకసారి రాన్న వచ్చినాక ఒకసారి ఫోన్. చెప్పరా. చెప్పరా. ఇక్కడ పొలం కాడ. అర్థం కాలే.
ఓకే, ఇప్పుడు మాట్లాడు, దీంట్లో ఉండి మాట్లాడతావా?
అంతా ఎక్కడ చూసినా కానీ పారం ఇట్లనే ఇక మొత్తం ఏం లేదు, పైనుంచి కిందికి దిగినాయి. వరి పంట కూడా రాళ్ళ వర్షానికి విపరీతంగా కనీసానికి ఒక డెబ్బై శాతం ఎనభై శాతం గింజ మొత్తం రాలి మొత్తం కింద నేలమట్టం అయిపోయింది. నాకు ఎకరా సుమారు ఎకరానికి నష్టం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై బస్తాల నష్టం జరిగింది. కావున నాకు గవర్నమెంటు నుంచి కానీ అధికారుల నుంచి కానీ వచ్చి చూసి నాకు ఏమన్నా సాయం చేయాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే నా ఉపాధి ఆదాయం దీని మీదనే నా బతుకు తెరువు. కాబట్టి నాకు గవర్నమెంట్ నుంచి ఏమన్నా వచ్చి చూసి, అధికారులు వచ్చి చూసి నాకు కొంచెం ఏదో న్యాయం సాయం సాయం చేయాలని కోరుకుంటాను నేను.
ఏటూరునాగారం మండలం శంకరాయపల్లి గ్రామంలో నేను రెండు ఎకరాల మిర్చి వేసాను. వేసి కోత కోసుకొని కళ్ళంలో ఆరబోసుకున్నాను. ఆరబోసుకుంటే రాళ్ళ వర్షం అధికంగా పడి కాయలు మొత్తం పచ్చడి పచ్చడై మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. మాకు గవర్నమెంట్ కానీ అధికారులు కానీ కొంచెం స్పందించాలని కోరుకుంటున్నాను.
నా పేరు కుమ్మరి సతీష్, మాది ఏటూరునాగారం మండలం, శంకరాజపల్లి గ్రామం, ములుగు డిస్టిక్. నిన్న కురిసినటువంటి వడగళ్ళ వానకు సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో అతి బీభత్సంగా రాళ్లతో, పెద్ద పెద్ద రాళ్లతో కురిచి మా మిర్చి చే కళ్ళాల వద్ద ఆ వడగళ్ళ వానకు ఎంతో తీవ్రంగా కాయలు మొత్తం పచ్చడి పచ్చడి అయి పలిగి ముక్కలుగా మారిపోయినాయి. తక్షణమే గవర్నమెంట్ దీనిపై రైతుల పట్ల న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. చూసుకున్నాక ఏమాత్రం గిట్టుబాటు ధర లేక ఎంతో ఈ కూలీ రేట్లు పెరిగినా కూడా సరే అలా పోతే ఏమొస్తాయని చెప్పేసి ఏందో ఏరు పెడితే ఈ వడగళ్ళ వాన రైతులను చాలా తీవ్రంగా నష్టానికి గురి చేసినట్టు ప్రభుత్వం దీనిపై స్పందించి రైతులకు ఎంతో కొంత బాధ్యత చేపట్టాలని కోరుకుంటున్నాం.